భక్తులందరికీ హరే కృష్ణ. ఈ నెల పదహారో తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఆ యొక్క జన్మాష్టమి వ్రతాన్ని ఏ విధంగా పాటించాలి, ఈ విషయం గురించి ఈరోజు చెప్పుకుంటామండి. అసలు జన్మాష్టమి వ్రతం దాని యొక్క ముహూర్తం గురించి కూడా చెప్పుకుంటాం. భాద్రే సితే నిశీతేత రోహిణ్యాం అష్టమి తిథి సింహమర్కౌ గతో సౌమ్యే కృష్ణౌ జాతౌ విదుదయేత్. భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి తిథి అర్ధరాత్రి సమయంలో రోహిణి నక్షత్రం చంద్రోదయం తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటలకి దేవకి వసుదేవులకి స్వయంగా కృష్ణుడు కంసుని యొక్క కారాగారంలో జన్మించారు. పద్మపురాణంలో ఈ యొక్క అష్టమి బుధవారే చ సోమే చైవ ద్విజోత్తమ. అష్టమి తిథి ఒకవేళ బుధవారం వచ్చిందనుకోండి చాలా మంచిది, సోమవారం వచ్చినా కూడా మంచిది. కానీ ఈసారి శనివారం వస్తుంది. సరే, అష్టమి తిథిని ఏ విధంగా ఈరోజు అష్టమి తిథి, ఈరోజు స్వామి జన్మించారు, ఈరోజే వ్రతం చేయాలి అని ఎలా చెప్పగలం? సప్తమి యుక్తమైన అష్టమిని త్యజించాలి. విద్ద వ్రతము అని అంటారు. విద్ద జన్మాష్టమి. విద్ద జన్మాష్టమిని ఎప్పుడు కూడా త్యజించాలి సప్తమితో. అందుకే స్మార్త మతము అని అంటారు. స్మార్త మతం ఎప్పుడు కూడా అష్టమి తిథి వచ్చిందంటే వారు చేసేస్తారు. నిజానికి సప్తమితో కలిపిన అష్టమి తిథిని త్యజించాలి, విద్ద వ్రతము అని అంటారు. త్యాజ్యాష్టమి చే తథా విద్ద. విద్యా జయంతి యది సప్తమియుత శుద్ధా తదా నవమి. ఒకవేళ అష్టమి తిథి ఈరోజు ఈరోజు అంతా ఉంది, రేపు ఉదయం కూడా సూర్యోదయంతో సూర్యోదయం తర్వాత కూడా కాస్త అష్టమి తిథి వస్తుంది, ఇంకా రోజంతా కూడా నవమి. దీన్ని శుద్ధ వ్రతం అని అంటారు. ఈరోజు మాత్రమే వ్రతాన్ని చేయాలి. కనుక సప్తం యుక్తమైన అష్టమిని త్యజించాలి. కాస్త అష్టమి ఉంది, ఇంకా రోజంతా నవమి, నవమితో కూడిన వ్రతాన్ని స్వీకరించాలి. కనుక అందుకే మనము పదహారు తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటున్నాం.
సరే, రోహిణి నక్షత్రం రోహిణి నక్షత్రం కృత్తికా నక్షత్రంతో కలిసి ఉంటే దాన్ని విద్యావ్రతం అంటారు, దాన్ని త్యజించాలి. ఒకవేళ రోహిణి నక్షత్రము మృగశిర నక్షత్రంతో కలిసి ఉంటే ఆ యొక్క తిథి రోజు, ఆ ముహూర్తం రోజు వ్రతం చేయాలి. సరే, ఇది ముహూర్తం యొక్క విధానము. సరే, శ్రీకృష్ణాష్టమి రోజు ఏం చేయాలి? ముందు రోజు తగినంత సంధ్యా సమయం ఆరు లోపలే మనం ప్రసాదం తీసుకోవాలి. ముందు రోజు సప్తమి రోజు అంటే పదిహేనో రోజు, పదిహేనో తేదీ సాధ్యమైనంత వరకు రాత్రి తీసుకోకుండా ఉంటే మంచిది. ఇక అష్టమి తిథి రోజు అంటే పదహారో తేదీ, ఆ రోజు సంపూర్ణంగా ఉపవాసం ఉండాలి. ఈ యొక్క జన్మాష్టమి యొక్క విధి సంపూర్ణంగా ఉపవాసం ఉండాలి. శ్రీరామనవమి రోజు, మిగతా రాధాష్టమి రోజు, మిగతా సమయాల్లో పన్నెండు వరకు ఉపవాసం ఉంటే చాలు. పన్నెండు తర్వాత పండ్లు తీసుకోవచ్చు. కొంతమంది ఉత్సవం ఉత్సవం అంటూ ప్రసాదం కూడా తీసుకుంటారు, మహాప్రసాదం. కానీ శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి చాలా అద్భుతం. ఈ విధంగా రోజంతా ఉపవాసం అంటే కాస్త కష్టంతో కూడినది అయినా కూడా ఎంత కష్టపడితే అంత ఫలితం కూడా ఆ విధంగానే ఉంటుంది. కనుక పదిహేనో తేదీ పదువుకు ముందు అంటే రాత్రికి తీసుకోకుండా ఆరు గంటల లోపల ఏదో ఒకటి మహాప్రసాదం తీసుకొని తర్వాత రోజు పదహారో తేదీ శనివారం రోజు రోజంతా ఉపవాసం ఉండాలి. మరి దప్పికైతే మంచినీళ్ళు తీసుకోవచ్చు, మంచినీళ్ళు మంచినీళ్ళు పర్వాలేదు, కానీ ప్రసాదం ఏం తీసుకోకూడదు ఆ రోజంతా కూడా. సరే, సేవ కూడా ఎక్కువ ఉంటుంది పదహారో తేదీ జన్మాష్టమి రోజు, హడావుడి ఎక్కువ ఉంటుంది, భక్తులు వస్తూ ఉంటారు. సో ప్రోగ్రామ్స్ ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సేవ ఉంటూ ఉంటూ ఉంటుంది. అయినా కూడా ఈ యొక్క నియమం, శాస్త్ర నియమానుసారంగా జన్మాష్టమి రోజు సంపూర్ణంగా ఉపవాసం ఉండాలి. సాధ్యమైనంత వరకు ఏం తీసుకోకూడదు. మరి దప్పికైతే కాస్త మంచినీళ్ళు అంతే. సరే, తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి దగ్గరలో నది ఉంటే నది స్నానం చేయాలి. తర్వాత మంగళారతిని దర్శించాలి జన్మాష్టమి రోజు. ఇక రోజంతా ఉపవాసము. సరే, మనము టెంపుల్లో ఉంటే దగ్గరలో టెంపుల్లో టెంపుల్ ఉంటే టెంపుల్లో స్వామిని దర్శించవచ్చు, ప్రదక్షిణ చేయొచ్చు. అక్కడ స్వామి యొక్క నామాల్ని, పవిత్రమైన నామాల్ని జపించవచ్చు, కీర్తించవచ్చు. అక్కడ హరికథ చెప్తూ ఉంటే వినవచ్చు రోజంతా. ఒకవేళ దగ్గరలో మందిరం లేదు, ఇంట్లోనే చిన్ని కృష్ణుడు ఉన్నారు, లేకపోతే ఫోటో ఉంది, కృష్ణుడి ఫోటో ఉంది, లేకపోతే రాముడి ఫోటో అయినా పర్వాలేదు, స్వామి ఫోటో ఏదో ఒక ఫోటో ఉంది, వెంకటేశ్వర స్వామి ఫోటో ఎలాగో ఉంటుంది కనుక స్వామి ఫోటో ఉంది. శుభ్రంగా మనం ముందు రోజే ఆ యొక్క పూజా గదిని శుభ్రం చేస్తాము. ఇక జన్మాష్టమి రోజు ఒక ఆసనాన్ని పీట వేసి ఆ పైన ఒక శుద్ధమైన వస్త్రాన్ని వేసి స్వామిని కూర్చోబెడతాము. ఈ విధంగా షోడశోపచారములు, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఇక హారతి, అలంకరణ, వస్త్రాలంకరణ, నైవేద్యం సమర్పించటం, ఈ విధంగా స్వామికి సకల సేవలు చేయాలి. ఉదయం స్వామిని అర్చించాలి పంచామృతంతో, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, ఇక బెల్లంతో కూడిన బెల్లం నీళ్ళు, దీన్ని పంచామృతం అంటారు. ఈ ఐదుటిని కలిపిన ఈ పంచామృతాన్ని స్వామికి స్నానం చేయించాలి ఈ పంచామృతంతో. ఇక రోజంతా ఆ విధంగా గడపాలి. రాత్రికి సంధ్యా తర్వాత సంధ్యారతి దర్శించవచ్చు, దగ్గరలో ఉన్న టెంపుల్లో సంధ్యారతిని దర్శించవచ్చు. తర్వాత రాత్రికి అక్కడ ప్రవచనం, మహారతి, నైవేద్యం దర్శనం, హారతి, అక్కడ ప్రవచనం ఇస్తుంటారు, అభిషేకం దర్శనం, ఇవన్నీ కూడా చేయొచ్చు. సరే సరే స్వామి, వ్రతం చేయడం వల్ల ఏంటి లాభం? తప్పకుండా జన్మాష్టమి రోజు వ్రతం చేయాలి, ఉపవాసం ఉండాలి. ఉపవాసం చేయడం వల్ల లాభం ఏంటి, చేయకపోవడం వల్ల నష్టం ఏంటి? ఉపవాసం రోజంతా ఉపవాసం ఉంటాము. అభిషేకం తర్వాత స్వామి హారతి, అభిషేకం తర్వాత ఆ యొక్క పంచామృతాన్ని కాస్త స్వీకరించవచ్చు. తర్వాత రోజు అంటే పదిహేడవ తేదీ ఆదివారము ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర లోపల పారాయణం సమయం అండి. ఈ లోపల మనం అన్నం, పప్పు ఏదైనా కాస్త కాస్త అల్పాహారంగా తీసుకోవచ్చు. ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత మనం నందోత్సవం, వివిధ రకాల పిండి వంటలు, ఉత్సవం, పండుగ కనుక మధ్యాహ్నం పన్నెండు తర్వాత మనం మహాప్రసాదం తీసుకోవచ్చు. కనుక ఉదయం అల్పాహారం తీసుకోవడమే మంచిది. ముందుగా జగన్నాథ ప్రసాదం తీసుకుంటాం, పారాయణం అయిపోతుంది. తర్వాత అల్పాహారం అన్నట్లు కొద్దిగా తీసుకుంటాం. తర్వాత పన్నెండు తర్వాత నందోత్సవం, హారతి దర్శిస్తాము, మహానైవేద్యం, మహాప్రసాదం, అద్భుతం. సరే, వ్రతం చేయడం వలన కలిగే లాభం ఏంటి? ఆ విషయం పద్మపురాణంలో ఇలా చెప్పబడిందంటే, కృష్ణ జన్మాష్టమి బ్రహ్మన్ భక్త్యా కరోతి యో నరః అంతే విష్ణుపురం యాంతి.
కృష్ణ జన్మాష్టమి కృష్ణ జన్మాష్టమి వ్రతం భక్త్యా ఏ భక్తులైతే కరోతియో నరహ, ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఈ కృష్ణ జన్మాష్టమి రోజు ఉపవాసం ఉంటారు, వ్రతం చేస్తారు, వారు అంతే విష్ణుపురం యాంతి, అంతిమ సమయంలో విష్ణుపురం, విష్ణులోకం, కృష్ణలోకానికి వెళ్తారు. మహాపాతక సంయుక్త కరోతి వ్రతముత్తమం సర్వ పాప వినిర్ముక్తం చాంతే యాతి హరేర్గ్రహం. స్కందపురాణంలో చెప్పబడిందండి. మహాపాతక సంయుక్తం కరోతి వ్రతముత్తమం సర్వ పాప వినిర్ముక్తం. కోట్ల జన్మల పాపాలు పోతాయి ఎవరైతే జన్మాష్టమి రోజు వ్రతం చేస్తారో, కోట్ల జన్మల పాపాలు పాపాలు పోతాయి. భరతవర్షంలో ఉన్న తీర్థాలు అన్నింటినీ దర్శించిన ఫలితం లభిస్తుంది ఎవరైతే జన్మాష్టమి ఒక్క జన్మాష్టమి వ్రతం భక్తి శ్రద్ధలతోటి జీవితంలో మళ్ళీ జన్మాష్టమికి ఉంటాము ఉండము కనుక ఈ జన్మాష్టమి మనకి అవకాశం లభిస్తుంది కనుక మనం అందరం కూడా తప్పకుండా ఉపవాసం ఉంటాం రోజంతా కూడా. తర్వాత మధ్య రాత్రికి అభిషేకం హారతి దర్శించిన తర్వాత స్వామి యొక్క పంచామృతాన్ని స్వీకరించి తర్వాత రోజు ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర లోపల అల్పాహారం తీసుకొని మధ్యాహ్నం నందోత్సవం అద్భుతంగా మహానైవేద్యం ప్రసాదం తీసుకుంటాం. సో ఈ విధంగా భయంకరమైన పాపాలు కూడా పోతాయి. మొత్తం పృథ్వీలో అన్ని దానాలను దానం చేసిన ఫలితం లభిస్తుంది ఒక్క జన్మాష్టమి. అన్ని జీవితాంతం మేము నిర్జల ఏకాదశి చేసిన ఫలితం లభిస్తుంది ఒక్క జన్మాష్టమి వ్రతం ఉపవాసం ఉంటే. మహాపాతక సంయుక్తం రోహిణియుక్త సంయుక్తం కులకోటి విముక్తద. ఇక రోహిణి నక్షత్రం నవమి తిథితో, అంటే రోహిణి నక్షత్రం మృగశిర నక్షత్రంతో కలిసి ఉంటే ఆ ఆ యొక్క వ్రతం కులకోటి విముక్తద, కోట్ల మన యొక్క వంశం వారు, మన పూర్వీకులు కోట్ల మంది ఉద్ధరింపబడతారు. అద్భుతం. సరే, వ్రతం చేసేవారికి ఇన్ని ఫలితాలు, మరి చేయని వారికి ఏంటి? కృష్ణ జన్మాష్టమి బ్రహ్మన్ నకరోతి నరాధమ ఏ దుఃఖమవాప్నోతి సాప్రత్య నరకం వ్రజేత్. నరకం వెళ్తారు. నా కరోతి నరాధమ, నరు నరాధం అంటే మనుషులలో అధముడు. ఎవరైతే ఇంత గొప్ప మహిమ తెలిసి కూడా కృష్ణ జన్మాష్టమి రోజు ఉపవాసం ఉండరు, వారు తెలిసినా తెలియపోయినా, ఎలా తెలిసినా తెలియపోయినా నిప్పు పట్టుకుంటే కాల్చేస్తుంది కదా, అలాగే మనుషుల్లో అధముడు, అటువంటి అధముడు ఈ జన్మలో దుఃఖం వాడికి, మళ్ళీ ఈ శరీరం వదిలిన తర్వాత నరకం వెళ్తారు.
సాప్రత్య నరకం వ్రజేత్, నరకం వెళ్తారు ఎవరైతే కృష్ణ జన్మాష్టమి రోజు భోజనం చేస్తారో, ఉపవాసం ఉండరు వారు. కేవలం నా కరోతి నరాధమ, కేవలం నరుడు అంటే కేవలం మగవారి ఏంటి, ఆడవారికి కూడా వర్తిస్తుందండి. నా కరోతి చయ్యా నారి కృష్ణ జన్మాష్టమి వ్రతం వర్షే వర్షే చ మూఢ నరకం యాంతి దారుణం, దారుణమైన నరకానికి వెళ్తారు స్త్రీలైనా సరే ఆడవారైనా సరే. ఇక్కడ అందుకే స్పష్టంగా నా కరోతి చెయ్య నారి అంటే ఆడవారు, ఆడవారికి కూడా వర్తిస్తుంది. ఆడవారు కూడా తప్పకుండా వ్రతం చేయాలి. కేవలం మగవారే కాదు, ఆడవారు కూడా తప్పకుండా వ్రతం చేయాలి. ఇంకా జన్మాష్టమి దినే యో వై నరోస్నాతు మూఢధి మహా నరకం మస్నాతి సత్యం సత్యం వదామ్యహం. ఇక వ్యాసదేవులు అంటున్నారు ఈ స్కంద పురాణంలో, సత్యం సత్యం వదామ్యహం, నేను నిజం చెప్తున్నాను, నిజం చెప్తున్నాను. మహానరకం, భయంకరమైన నరకం వెళ్తారు ఎవరు? అస్నాతి. అస్నాతి అంటే భుజించేవాడు. ఏం భుజించినా కూడా, ఒక నీరు తప్ప ఇక ఏం భుజించినా. అందుకే అత్యంత కఠినమైంది శ్రీకృష్ణ జన్మాష్టమి. ప్రేమ ఉంటే కఠినం ఏం లేదండి. ఎవరికి కృష్ణుడి మీద ప్రేమ ఉంటే అనాయాసంగా ఆ రోజంతా గడిచిపోతుంది. స్వామి యొక్క మహిమల్ని శ్రవణం చేస్తూ స్వామి నామాన్ని అత్యధికంగా జపం చేయాలి. ఆ రోజు సేవ ఉంటుంది, జపం కూడా ఆ విధంగానే చేయాలి. ఈ విధంగా ఎవరైతే వ్రతం చేస్తారో వారు రాత్రి జాగరణం, రాత్రి పన్నెండు వరకు మనం స్వామి అభిషేకం, హారతి దర్శనం చేస్తాము. కనుక ఇక పన్నెండు తర్వాత హారతి దర్శనం, మహానైవేద్యం, అలాగే స్వామి యొక్క అభిషేకం దర్శనం చేసిన తర్వాత ఇక ఒంటి గంట రెండు అయిపోతుంది. ఇక తెల్లవారుజామున ఇంకేముంది, ఆ రోజు రాత్రి అంతా కూడా స్వామి కీర్తన చేస్తూ ఈ విధంగా గడపడం గడపాలి. తెల్లవారుజామున మళ్ళీ మంగళారతి, మంగళారతి తర్వాత అల్పాహారం తీసుకొని మళ్ళీ సేవలో నియుక్తమయ్యి పన్నెండు తర్వాత నందోత్సవం, మహానైవేద్యం స్వీకరించవచ్చు. కనుక మనమందరం కూడా తప్పకుండా ఈ కృష్ణ జన్మాష్టమికి వ్రతం చేద్దాము, ఉపవాసం ఉందాము. ఈ యొక్క నియమం, ఈ శాస్త్ర నియమమే కఠినమైన నియమం. తప్పకుండా జన్మాష్టమి రోజు రాత్రి పన్నెండు వరకు కూడా ఉపవాసం, ఏం తీసుకోకూడదు. ఇక మంచినీళ్ళు దప్పికవుతుందంటే మధ్య మధ్యలో కాస్త మంచినీళ్ళు తీసుకోవచ్చు. రాత్రి పన్నెండు తర్వాత స్వామి అభిషేకం, హారతి తర్వాత పంచామృతం స్వీకరించవచ్చు. ఈ విధంగా వ్రతం చేయాలి. కనుక మనం అందరం కూడా తప్పకుండా వ్రతం చేద్దాము. చూడండి, సంవత్సరానికి ఒకసారి ఎన్నో రకాల వ్రతాలు వస్తున్నాయి, ఎన్నో రకాల పూజలు వస్తున్నాయి, ఎన్నో రకాల ఉపవాసాలు ఉపవాసాలు వస్తున్నాయి. కానీ శ్రీకృష్ణ జన్మాష్టమి ఈ ఒక్క ఉపవాసం గట్టిగా చేయండి, అన్ని పుణ్యాలు వచ్చేస్తాయి. భగవద్భక్తి. అసలు వ్రతం ఎందుకు చేస్తాము? హృదయం నిర్మలమైపోతుంది, హృదయం స్వచ్ఛమైపోతుంది. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఇటువంటి నానా రకాల చెత్త పేర్కొని ఉన్నాయి, ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. హృదయం నిర్మలమైతే స్వయంగా భగవంతుడు వచ్చి కూర్చుంటారు. ఈ విధంగా భగవంతుని మీద ప్రేమతోటి, భక్తి శ్రద్ధలతోటి వ్రతం చేయాలి. కష్టపడి కాదు, కష్టంగా కాదు, భక్తి శ్రద్ధలతోటి ప్రేమగా వ్రతం చేస్తే భగవంతుడు అత్యంత ప్రీతి చెందుతారు. స్వామి ప్రీతి చెందారంటే ఇక దేవతలందరూ కూడా మనకి స్వాగతం చెప్తారు. చివరికి అంతే విష్ణుపురం యాంతి. ఈ శరీరం వదిలిన తర్వాత విష్ణుపురం అంటే కృష్ణలోకానికి మనం వెళ్తాము శాశ్వతంగా. మళ్ళీ తిరిగి ఈ జన్మ మృత్యు జర వ్యాధి అనే ఈ భయంకరమైన సంసార దుఃఖానికి మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదు. కనుక మనం అందరం కూడా తప్పకుండా ఈ వ్రతం చేద్దాం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.